చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి డ్రాస్టిక్ డెసిషన్స్లో ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయడం ఎంతో గౌరవంగా, గర్వంగా మా రాష్ట్రంలో పేద ప్రజల కోసం ఇన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయని చెప్పుకోవడం ప్రతి స్టేట్కి కూడా ఒక గర్వకారణమైనటువంటి ఇష్యూ. మరి అలాంటి సందర్భంలో ఇంత పెద్ద స్టేట్కి సంబంధించి కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నప్పుడు పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను అదనంగా తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, వాటన్నింటినీ కూడా ఈరోజు అమ్మకానికి పెట్టినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. మరి దీనికి వ్యతిరేకంగా అనేకమైనటువంటి కార్యక్రమాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చినటువంటి డైరెక్షన్స్ మేరకు, ఆదేశాల మేరకు అనేక కార్యక్రమాలు, అనేక పోరాటాలు కూడా చేసినాం. అయితే ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారు అమ్మేయాలా అన్న ఆలోచనకు వచ్చి ఆ పరంగానే ముందుకెళ్ళడం, అందులో కూడా వారికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులకి వాటన్నిటిని కూడా ఈ ఇన్వాల్వ్ చేయడం, వాళ్ళ చేతుల్లో పెట్టడానికి ప్రయత్నించ ప్రయత్నించ ప్రయత్నించడం కూడా జరుగుతూ ఉంది. మరి దీనికి సంబంధించి కోటి ఉద్యమాల సేకరణ ఒకటి విస్తృతంగా జరుగుతూ ఉంది. ప్రతి వాడ వాడలో కూడా, ప్రతి ఇంటిలో కూడా ఒక వ్యక్తి వచ్చి సంతకాలు పెట్టడం అన్నది ఈరోజు ఆ కార్యక్రమం పెద్ద ఎత్తున సుమారుగా కోటి అనుకుంటే అది ఒకటిన్నర కోటికి దాటిపోయే పరిస్థితి ఈరోజు మనకు కనపడతా ఉంది. నెల్లూరు నగరంలో కూడా అరవై వేలు అనుకుంటే లక్ష దాటే పరిస్థితి కనపడతా ఉంది. మరి దీనికి సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున అంటే మంగళవారం రోజున ర్యాలీగా వెళ్ళి కలెక్టరేట్లో కానీ, ఆర్డీఓ ఆఫీసుల్లో కానీ, తహసీల్దార్ ఆఫీసుల్లో కానీ అన్నింటిలో కూడా విజ్ఞాపన పత్రాలు అందించాలా అన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సూచన మేరకు రేపు ఇరవై ఎనిమిదో తారీఖున నెల్లూరు నగర నియోజకవర్గంలో విఆర్సీ సెంటర్లో ఉన్నటువంటి నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్ళి అక్కడ ఏదైతే వీళ్ళు ఇచ్చినటువంటి తీసుకుంటున్నటువంటి డెసిషన్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలా అన్న అంశానికి దాన్ని ఇంకొకసారి ఆలోచించాలా, దాన్ని డ్రాప్ చేసుకోవాలా అన్న ఆలోచనతో ఆయనకి విజ్ఞాపన పత్రం ప్రభుత్వానికి పంపించడానికి, కలెక్టర్ ద్వారా పంపించడానికి విజ్ఞాపన పత్రం కూడా ఆ రోజు ఇవ్వడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి నగరంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా పాల్గొనాలని సవినయంగా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీలని ఈ ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. దీనికి మనము అడ్డుకోకపోతే రాబోయే రోజుల్లో గతంలో ఉన్నటువంటి పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేసి కంప్లీట్గా మొత్తం ఈ పీపీపీ మోడ్లోకి రాష్ట్రాన్ని తీసుకొని వచ్చి పేద ప్రజలు బతికే అవకాశం కూడా లేకుండా చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలా అందరం కలిసి పోరాడదామని పార్టీ కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, ప్రజలకు కానీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక్క నిమిషం మహేష్ అన్నమాట.
ఉన్నీలేండి సార్, వస్తుంది. కొద్దిగా గట్టిగా మాట్లాడను.
ఆయనకు వాయిస్ పెద్దది.
పేద ప్రజలకి అత్యవసరమైనది వైద్యం, విద్య. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వైద్య కళాశాలలు పర్మిషన్ తీసుకొచ్చి ఐదు వైద్య కళాశాలలు పూర్తి చేసి క్లాసులు కూడా స్టార్ట్ అయినాయి. ఇంకొక ఈ సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరు కల్లా ఇంకొక ఐదు రెడీ అయి ఉండేటి. వీటితో పాటు వైద్య విద్య కాదు, పేదలకి వైద్యం కూడా దూరం అయిపోతూ ఉంది. దాదాపు పదివేల బెడ్లున్న హాస్పిటల్స్ రాష్ట్రం అంతా సెమీ రూరల్ ఏరియాలో వచ్చుండేటి. ఈ పదిహేడు మెడికల్ కాలేజీలకి అనుబంధంగా వైద్య వైద్యశాలలు దాదాపు పదివేలు బెడ్స్తో అందుబాటులోకి వచ్చిండేటివి. అందువల్ల పేద ప్రజలకి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు ఉచితంగా అందే అవకాశం ఉండింది. ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ వైద్య కళాశాలన్నింటినీ వాళ్ళ అనుయాయులకి, వాళ్ళకి సంబంధించిన మంత్రులకి, వాళ్ళ సామాజిక వర్గానికి కట్టబెట్టే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈరోజు పేద ప్రజలకి వైద్యం అందని ద్రాక్ష అవుతుంది. పేద విద్యార్థులకి, పేద బిడ్డలకి వైద్యం చదువు అందుబాటులో లేకుండా పోతుంది. అందువల్ల ప్రజలందరూ కూడా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రేపు ఇరవై ఎనిమిదో తేదీ అంబేద్కర్ విగ్రహం నుంచి కలెక్టరేట్ దాకా జరిగే ర్యాలీలో పాల్గొని సంఘీభావం తెలపాలని, దాన్ని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
పోలీసు రెడ్డి.